అక్కడ మొన్నటి సార్వత్రిక ఎన్నికలలో 10వ తరగతి పరీక్షల్లో 10కి 10 అన్నట్లు జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో టీడీపీ క్లీన్ స్వీప్ చేసింది. పార్లమెంటు సీటును చేజిక్కించుకుంది. ఇంకేముంది, టీడీపీ వర్గాల్లో అధినేత నుంచి అట్టడుగు స్థాయి కార్యకర్త వరకు ఆనందంలో మునిగిపోయారు. ఊహించని మెజారిటీతో ఉక్కిరిబిక్కిరయ్యారు. టీడీపీ ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలు ఆ గెలుపు, ఆ సంతోషం నుంచి తేరుకోకముందే ఓ సందిగ్ధం వారిని వెంటాడుతోంది. సార్వత్రిక ఎన్నికల్లో గెలిచింది మనమేనా అన్న సంశయం నెలకొంటుందట. ఎన్నికల్లో గెలిచింది టీడీపీ అభ్యర్థుల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల అన్నంతగా అనుమానం వ్యక్తం చేస్తోంది ఆ జిల్లాలోని అధికార టీడీపీ క్యాడర్. చెప్పేందుకు కాస్త విడ్డూరంగా ఉన్నా ఇప్పుడు ఆ జిల్లాలో అసలు టీడీపీ నేతల్లో ఇలాంటి అంతర్మథనం కొనసాగుతోందట. ఇంతకీ ఏదా జిల్లా? అక్కడ టీడీపీ ద్వితీయ శ్రేణి నాయకుల సంశయం, సందిగ్ధానికి కారణాలేంటి? అధికార టీడీపీలో అసలు నాయకత్వంపై అనుమానాలేంటి? తెలుసుకోవాలంటే వాచ్ this story. రాజకీయాలకు రాజధానిగా పేరుగాంచిన ఉమ్మడి నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు విజయఢంకా మోగించారు. ఉన్న 10కి 10 స్థానాల్లోనూ సంపూర్ణ మెజారిటీని సాధించారు. ఒక ఎంపీతో పాటు 10 అసెంబ్లీ స్థానాలను టీడీపీ కైవసం చేసుకుంది. గత 2019లో వైసీపీ ఫలితాలను ఈసారి టీడీపీ తిరగరాసింది. అధికార టీడీపీ నేతల ఆనందానికి అవధుల్లేవు. దాదాపు 2 దఫాలుగా వైసీపీ ఆధిక్యత కనబరిచిన నెల్లూరు జిల్లాలో ఇప్పుడు టీడీపీ అంచనాలకు మించి ఆధిక్యతను సాధించడంతో క్యాడర్లోనూ ఉత్సాహం పెల్లుబికింది. దానికి తోడు రాష్ట్రంలో జిల్లా టీడీపీ సీనియర్ నాయకులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అగ్రతాంబూలం ఇచ్చారు. సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన ఆనం కుటుంబ రాజకీయ వారసులు ఆత్మకూరు ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డికి రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిత్వం లభించింది. ఇక టీడీపీలో పార్టీ నేతల్లో నెంబర్ 2గా ఉన్న సిటీ ఎమ్మెల్యే డాక్టర్ పొంగూరు నారాయణకు తిరిగి 2014 తరహాలోని రాజధాని నిర్మాణ సంస్థ బాధ్యతలతో పాటు మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఆయనకు కేబినెట్లో స్థానం దక్కింది. ఇదంతా నెల్లూరు జిల్లా టీడీపీ కేడర్లో ఒక ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని కూడా నింపింది. ఇక సీన్ కట్ చేస్తే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10కి 10 స్థానాలు కైవసం చేసుకున్న తెలుగుదేశం పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేల్లో ఆనందహేళ కొనసాగుతూ క్యాడర్లో కొన్ని నియోజకవర్గాల్లో అందుకు భిన్నమైన పరిస్థితులు కనిపిస్తున్నాయట. పార్టీ అధికారంలోకి వచ్చింది 5 ఏళ్లుగా జెండా మోసాం. గడిచిన కష్ట నష్టాల నుంచి గట్టెక్కేందుకు ఆదాయ వనరులు, ఆర్థిక స్థితిని పెంచుకోవాలన్న ద్వితీయ శ్రేణి నాయకులకు, క్యాడర్కు ఆదిలోనే చుక్కెదురవుతోందట. ప్రతిపక్షంలో ఉన్న సమయంలో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నామో ఇప్పుడు అందుకేమీ తీసిపోవటం లేదంటూ కొన్ని నియోజకవర్గాల్లో టీడీపీ అసలు కేడర్ ఆవేదన వ్యక్తం చేస్తోందట. తాము ఇన్నాళ్లు పడ్డ కష్టాల నుంచి గట్టెక్కుతామని ఆదాయ వనరులపై దృష్టి పెడితే అడుగడుగునా తమ శాసనసభ్యులు అడ్డుకుంటున్నారంటూ కొందరు బాహాటంగా విమర్శలు చేస్తున్నారట. మరికొందరు నేరుగా తమ ఆవేదనను, ఆక్రందనను రాష్ట్ర స్థాయి పార్టీ నాయకులు, ముఖ్య అధినేతల దృష్టికి తీసుకెళ్లారట. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 అసెంబ్లీ నియోజకవర్గాలుండగా అందులో ఆత్మకూరు, కావలి, నెల్లూరు రూరల్, గూడూరు, సూళ్లూరుపేట నియోజకవర్గం మొన్నటి దఫా నిన్నటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రస్తుత ప్రతిపక్ష పార్టీ వైసీపీలో నుంచి టీడీపీలోకి వచ్చి విజయం సాధించారు. ఇందులో నెల్లూరు ఎంపీగా గెలుపొందిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఆత్మకూరు నుంచి ప్రస్తుత దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, నెల్లూరు రూరల్ నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కావి కృష్ణారెడ్డి, కోవూరు నుంచి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికలకు కొన్నాళ్ల ముందు టీడీపీలో చేరి విజయం సాధించారు. అధికార పక్షంలో ఉండగానే ఏడాదిన్నర క్రితం వైసీపీలో వెంకటగిరి ఎమ్మెల్యేగా ఉన్న ఆనం రామనారాయణ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలు పార్టీపై తిరుగుబాటు బావుటా ఎగురువేసి ప్రతిపక్షంలో చేరి టీడీపీ అభ్యర్థులుగా విజయం సాధించారు. ఎన్నికలకు కొద్ది రోజుల ముందుగా కోవూరు నుంచి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, ఆమె భర్త ఏలూరు ఎంపీగా గెలుపొందిన పారిశ్రామికవేత్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అంతకుముందు కావలిలో కావ్య కృష్ణారెడ్డిలు వైసీపీ నుంచి టీడీపీలో చేరారు. గత 2014 సార్వత్రిక ఎన్నికలలో గూడూరు నుంచి వైసీపీ అభ్యర్థిగా గెలుపొందిన పాసం సునీల్ కుమార్ టీడీపీలో చేరారు. అదే సమయంలో వైసీపీ నుంచి నెలవల సుబ్రహ్మణ్యం టీడీపీకి దగ్గరయ్యారు. ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో గూడూరు నుంచి పాసం సునీల్ కుమార్, ఒకప్పటి వైసీపీ లీడర్గా ఉంటూ టీడీపీలో చేరిన నెలవల సుబ్రహ్మణ్యం కుమార్తె డాక్టర్ విజయశ్రీ గెలుపొందారు. నిన్నటి సార్వత్రిక ఎన్నికలకు ముందు వైసీపీ నుంచి వివిధ కారణాలతో టీడీపీలో చేరి విజయం సాధించిన వారి నియోజకవర్గాలలో అసలు టీడీపీ క్యాడర్లో కొంత అసంతృప్తి, ఇబ్బందులు మొదలయ్యాయట. కావలి నియోజకవర్గంలో రాష్ట్ర స్థాయి నాయకత్వం కలిగిన ఓ నాయకుడి అనుచరులకు ఎమ్మెల్యేకి మధ్య ఇటీవల తీవ్ర స్థాయిలో విభేదాలు తలెత్తాయట. ఎమ్మెల్యేగా అవినీతికి తావులేని పాలన అందిస్తున్నామంటూ చెబుతున్న సమయాన పాత టీడీపీ ద్వితీయ శ్రేణి నాయకత్వం కొందరు స్థానిక వనరుల ద్వారా కొంత ఆదాయ మార్గాలను ఎంచుకునే ప్రయత్నం చేశారట. పలుచోట్ల గ్రావెల్ తవ్వకాలు, ఇతర ఆదాయ మార్గాలను ఎంచుకోవటాన్ని ఎమ్మెల్యే తీవ్రంగా ప్రతిఘటించారట. పాత టీడీపీ నేతల మధ్య వర్గ విభేదాలు, ఆపై అంతర్యుద్ధం మొదలైందట. ఈ క్రమంలో పాత టీడీపీ వర్గానికి నాయకత్వం వహిస్తున్న నియోజకవర్గం నాయకులు ఒకరు ఇటీవల తీవ్ర ఆవేదనకు లోనై అస్వస్థతకు గురయ్యాడట. ఇక డెల్టా నియోజకవర్గం కోవూరులోనూ కాస్త అటూ ఇటుగా ఇలాంటి పరిస్థితి టీడీపీలో కొనసాగుతుందట. నిజాయితీగా పాలన అందించాలి, గతంలోలా తప్పిదాలు, అవినీతి, అక్రమాలకు తావు ఉండకూడదంటూ ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ఇప్పటికీ అధికారులకు స్పష్టమైన ఆదేశాలిచ్చారు. ఇదే సమయంలో కొందరు నియోజకవర్గంలోని ద్వితీయ శ్రేణి నాయకులు ఇసుక, గ్రావెల్ తవ్వకాలను ప్రయత్నం చేయగా వాటిని అదుపు చేస్తూ అధికారులు అడ్డుకున్నారట. దీంతో కొందరు టీడీపీ నాయకులు తాము గెలిచి ప్రయోజనం ఏంటి అంటూ రుసరుసలాడుతున్నారట. ఇక మెట్ట ప్రాంతం ఉదయగిరి నియోజకవర్గంలోనూ మాజీ ఎమ్మెల్యే రామారావు, ప్రస్తుత ఎమ్మెల్యే సురేష్ వర్గాల మధ్య అప్పుడే అభిప్రాయ భేదాలు నెలకొన్నట్లుగా ప్రచారం జరుగుతోంది. పలు మండలాల్లో పాత, కొత్త టీడీపీల మధ్య విభేదాలు కొనసాగుతున్నాయట. ఆత్మకూరు నియోజకవర్గంలో మన సార్వత్రిక ఎన్నికల వరకు అధికార వైసీపీలో ఆధిపత్యాన్ని చెలాయించిన కొందరు నాయకులు ఇప్పుడు మరోసారి పాత టీడీపీ నేతలపై పెత్తనం చలాయించే ప్రయత్నాలు ముమ్మరం చేశారట. ఈ విషయంలో ఏఎస్పేట, ఆత్మకూరు, అనంతసాగరం మండలాల్లో ద్వితీయ శ్రేణి నాయకత్వం మధ్య తీవ్రస్థాయిలో అభిప్రాయ విభేదాలు నెలకొన్నాయట. రాజకీయాలలో ఎలాంటి ఉపద్రవాన్ని, విపత్తునైనా సునాయాసంగా ఎదుర్కొని పరిష్కరించి మిస్టర్ కూల్గా పేరుగాంచిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆ నియోజకవర్గంలో పాత కొత్త నేతల మధ్య ఆధిపత్య ధోరణి ఎలా పరిష్కరిస్తారు అన్న విషయం ప్రధాన చర్చనీయాంశంగా మారిందట. వెంకటగిరి నియోజకవర్గంలోనూ పాత కొత్త టీడీపీ నాయకుల మధ్య ఆధిపత్య పోరు మొదలైందట. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో తెల్లరాయి, వైట్ క్వార్ట్జ్, గ్రావెల్, ఇసుక, మైకా, ఇతర ఖనిజ సంపద అపారంగా ఉండటంతో వాటి తవ్వకాల విషయంలో ఇప్పటికే అధికార పార్టీకే చెందిన ద్వితీయ శ్రేణి నాయకులు పరస్పరం ఫిర్యాదులు చేసుకుంటున్నారట. ఇందులో కొందరు ప్రస్తుత ప్రతిపక్షాన్ని టార్గెట్ చేస్తుండగా మరికొందరు తమ వాటాల కోసం తహతహలాడుతున్నారట. ఇక్కడే పాత కొత్త నేతల మధ్య విభేదాలు కొనసాగుతున్నాయట. వెంకటగిరి ప్రస్తుత ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్న ఆనం రామనారాయణ రెడ్డి మధ్య కొంత చర్చలు జరిగాయని అధికార పార్టీలో చర్చ జరుగుతోంది. గూడూరు నియోజకవర్గంలోనూ సిలికా, మైకా తవ్వకాల కోసం ద్వితీయ శ్రేణి టీడీపీ నాయకుల మధ్య కొంత రచ్చ కొనసాగుతోందట. ఇదే సమయంలో సూళ్లూరుపేట నియోజకవర్గంలో మాజీ మంత్రి, టీడీపీ సీనియర్ నేత, మరికొందరు టీడీపీ నాయకులు, ప్రస్తుతం ఎమ్మెల్యే నెలవల వెంట ఉన్న అనుచరుల మధ్య కూడా ఆధిపత్య విభేదాలు కొనసాగుతున్నాయట. మొత్తంగా తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీతో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో విజయం సాధించినప్పటికీ కొందరు అధికార పార్టీ నాయకుల్లో మాత్రం పాత కొత్త ఆధిపత్యాల నేపథ్యంలో తాము అధికారంలో ఉన్నామా, ప్రతిపక్షంలో ఉన్నామా అంటూ కొందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. సంపూర్ణ అధికారం కలిగిన టీడీపీలో ఇప్పుడు నెలకొన్న ఈ ప్రాథమిక అంతరుజ్యంపై నేతలు ఎలాంటి ధోరణి అవలంబిస్తారో వేచి చూడాలి మరి.